ప్రధాని narendra modi ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ప్రధాని మోదీ పర్యటిస్తారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన లేపాక్షిని సందర్శించనున్నారు మోదీ. పర్యటనలో పాలసముద్రంలో ఆసియా ఖండంలోనే ప్రత్యేక గుర్తింపు సాధిస్తూ National Academy of Customs, Indirect Taxes and Narcotics ఏర్పాటు కానుంది. ఐదు వందల నలభై కోట్ల అంచనాలతో జాతీయ కస్టమ్స్ పరోక్ష పన్నుల మాదక ద్రవ్యాల అకాడమీ ఏర్పాటు చేయనున్నారు. ఐదు వందల మూడు ఎకరాల విస్తీర్ణంలో అంతర్జాతీయ ప్రమాణాలతో శిక్షణా కేంద్రం ఏర్పాటు కానుంది. అయితే దీనిని ప్రధాని narendra modi ప్రారంభిస్తారు. అనంతరం లేపాక్షి ఆలయాన్ని సందర్శించనున్నారు మోదీ. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకు పుట్టపర్తి సత్యసాయి విమానాశ్రయానికి చేరుకుంటారు ప్రధాని. సత్యసాయి ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు లేపాక్షి దగ్గర హెలీప్యాడ్ కు చేరుకుంటారు. ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. తర్వాత పాలసముద్రం సమీపంలోని నాసిక్ కేంద్రానికి చేరుకుంటారు ప్రధాని. సాయంత్రం ఐదు గంటల వరకు నాసిక్లో ప్రధాని పర్యటన సాగనుంది. ప్రధాని మోదీ పర్యటనలో governor justice Abdul Nazeer, C M Y S Jagan, పలువురు మంత్రులు పాల్గొంటారు. ఏపీ పర్యటనకు వస్తున్న ప్రధాని మోదీకి governor Abdul Nazeer, A P C M Y S Jagan ఘన స్వాగతం పలకనున్నారు. ప్రారంభోత్సవాల అనంతరం సభలో పాల్గొని ప్రారంభిస్తారు మోదీ. పర్యటనలో లేపాక్షి, దుర్గా, పాపనాశేశ్వర, వీరభద్రస్వామి ఆలయాన్ని సందర్శించనున్నారు. గవర్నర్, సీఎం పర్యటన సందర్భంగా పుట్టపర్తి విమానాశ్రయంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. తిరిగి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ప్రత్యేక హెలికాప్టర్లో పుట్టపర్తి చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో మళ్లీ ఢిల్లీకి చేరుకుంటారు ప్రధాని మోదీ.